Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం ఒక చిన్న టాపిక్ మాట్లాడుకుందాం. వీటిల్లో బరువు తగ్గేందుకు ముఖ్యమైనటువంటి మూడు స్టెప్స్ ఏంటో ఈరోజు తెలుసుకుందాం. చాలామంది మారుతున్న ఆహారపు అలవాట్లు అలాగే వృత్తిని బట్టి ఎక్కువ పని గంటలు కూర్చోవడం అనేది కామన్గా జరుగుతూ వస్తుంది. అంటే ఎక్కువ పని గంటలు కూర్చొని జాబ్ చేస్తున్నాం. సుమారుగా ఎనిమిది గంటల నుండి పది పది గంటల వరకు, ముఖ్యంగా సిటీస్లో చూసినట్లయితే ఎక్కువ పని గంటలు అనేవి చాలా కామన్గా ఉంటుంది. సో కొన్ని ఫిజికల్గా చేసే వృత్తుల వాళ్ళు వేరుగా ఉన్నప్పటికీ కూడా కూర్చొని చేసే జాబ్ అనేది చాలా ఎక్కువ మందికి సిటీస్లో పరిమితమై ఉంటుంది. ఇలా ఎక్కువ పని గంటలు కూర్చోవడము, ఉదయాన్నే లేజీగా లేటుగా లేవడము, సో ఎక్సర్సైజ్ చేసేందుకు సమయం లేకపోవడము, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి చీకటి పడిపోతుంది, భోంచేసి పడుకుంటున్నాం, ఇలాంటి మాటలు ఎంతోమంది చెప్తుంటారు. తద్వారా ఫ్యాట్ అనేది శరీరంలో బాగా డిపాజిట్ అయిపోతుంది. ముఖ్యంగా మగవారిలో అబ్డామిన్ భాగంలో ఎక్కువగా ఫ్యాట్ అనేది డిపాజిట్ అవుతుంది. సో పొట్ట అంతా ఉబ్బెత్తుగా మారుతుంది. అసలు ఫ్యాట్ డిపాజిట్ అయ్యింది అని ఎలా తెలుసుకోవాలి? నడుం భాగంలో మనం చేయి పట్టి చూసినట్లయితే టమ్మీ ఏర్పడుతుంది. ఇప్పుడు మనం ఇన్షర్ట్ వేసుకుంటాం, షర్ట్ పక్కలో ఒక చిన్న ఒక బెలూన్ లాగా ఉబ్బుతూ వస్తుంది. ఇది మన ఫ్యాట్ డిపాజిట్కి సంకేతంగా. సో అలా సైడ్స్లో కానివ్వండి లేదా కడుపు భాగంలో కానీ ఫ్యాట్ డిపాజిట్ అవుతుందంటే మనం ఎక్కువగా బరువు పెరుగుతున్నామనే అంశం. ఇక లేడీస్లో చూసినట్లయితే నడుము కింది భాగంలో ఎక్కువగా ఫ్యాట్ పేరుకొని ఉంటుంది. మగవారిలో అబ్డామిన్ భాగంలో అంటే కడుపు భాగంలో ఎక్కువగా ఈ కొవ్వు అనేది పేరుకొని ఉంటుంది. ఇది మనకు సూచన. సో మరి ఎక్కువ సేపు మనం చైర్ పైన కూర్చుంటున్నామండి, ఏ విధంగా మనము బరువును తగ్గించుకునే మార్గాలు ఉన్నాయంటాం. దీనికి ఫస్ట్ చిన్న స్టెప్ చైర్ స్క్వాట్స్ అంటాం. స్క్వాటింగ్ అంటే కింద కూర్చొని లేచే పొజిషన్. ఇప్పుడు మనం చైర్లో కూర్చున్నాం, చైర్ అంచున కూర్చోవాలి. చైర్ అంచున కూర్చొని సపోర్ట్గా ఈ చైర్ని పట్టుకొని ఒక లేవడము కూర్చోవడం, లేవడము కూర్చోవడం, ఇలా ఒక పది సార్లు చేయాలి. చేసి మళ్ళీ ఒక వన్ టు టూ అవర్స్ తర్వాత మళ్ళీ ఒక పది సార్లు చేయడం. ఇది స్క్వాటింగ్ అంటాం, చైర్ స్క్వాటింగ్ అంటాం. ఈ రకమైనటువంటి ఎక్సర్సైజ్ వల్ల మనకు తొడ భాగంలో ఏర్పడినటువంటి ఫ్యాట్ అనేది చాలా చక్కగా కరుగుతుంది. అలా రోజులో ఒక మూడు నుండి నాలుగు సార్లు మినిమం చేయాలి. సో తొడ భాగంలో కొవ్వు అనేది కరిగేందుకు చైర్ స్క్వాటింగ్ అనేది చాలా హెల్ప్ఫుల్. రెండవది చైర్ క్రంచెస్ అంటాం. అంటే మనం కూర్చున్న పొజిషన్లోనే మోకాలు భాగాన్ని ఛాతీ దగ్గరికి తీసుకొస్తుంటాం. మోకాలు భాగాన్ని ఛాతీ దగ్గరికి తీసుకొచ్చి మళ్ళీ కాస్త కిందికి అనడం. ఈ విధంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చేయాలి, మళ్ళీ ఆపేసేయాలి. ఇది చేయడం వల్ల బటక్స్ రీజన్లో నడుం భాగంలో ఏర్పడినటువంటి ఫ్యాట్ అనేది డిజాల్వ్ అవుతుంది. ఇది కూడా చెప్పాను కదండి, రోజుకు మూడు నుండి నాలుగు సార్లు చేసినప్పుడల్లా పది నుండి పదిహేను సార్లు చేయడం. ఆ విధంగా చైర్ స్క్వాట్ అనేది, క్రంచెస్ అనేది మనం చెప్పుకున్నాం. ఇక మూడవది జంపింగ్ జాక్స్. ఇది అందరికీ తెలుసు, చిన్న పిల్లలు జంపింగ్ చేయడం, చేతులు పైకంటూ సైడ్స్ కంటూ జంప్ చేయడం. అంటే ఇప్పుడు మనము లైక్ ఏదైనా గెంతులు వేయడం, ఇలాంటి ఎక్సర్సైజ్ కూడా ఇంట్లో చేసుకోవచ్చు మనం. అది కూడా ఒక సుమారుగా పది నుండి పదిహేను సార్లు అలా రోజులో ఒక టూ టు త్రీ టైమ్స్ చేసినట్లయితే నడుము, అబ్డామిన్ భాగంలో ఏర్పడినటువంటి ఫ్యాట్ అనేది చాలా చక్కగా తగ్గుతుంది. ఈ మూడు వెయిట్ లాస్కి చాలా సంకేతం. ఇక చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే మెట్లు ఎక్కడం అనేది చాలా తగ్గించారు. ఎప్పుడు లిఫ్ట్ అందుబాటులో ఉన్నప్పుడు. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది స్టెప్స్కి ఇవ్వాలి. అందరూ లిఫ్ట్ ఎక్కుతున్నారు కదా, నేను ఎలివేటర్ తీసుకుంటాను అనుకోకూడదు. కాబట్టి మెట్లు ఎక్కడం. చాలామంది అంటారు, మరి మేము ఉండేది ఐదో అంతస్తు అండి, ఏ విధంగా ఎక్కడం దిగడం అంటారు. అలా కాదు, కనీసం ఒక వన్ టు టూ అంతస్తుల వరకైనా నడక మెట్ల మార్గం ద్వారా వెళ్ళి ఆ తర్వాత కావాలంటే లిఫ్ట్ తీసుకోవచ్చు. సో రోజు కొంచెం మెట్లు ఎక్కడం దిగడం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది చేసుకోవడం వల్ల పాదాల నుండి నడుం భాగం వరకు రక్త సరఫరా మెరుగ్గా ఉంటుంది. సో కండరాలు తొందరగా బలహీనపడవు. దానివల్ల కండరాల బలహీనత అనేటువంటి మయోసైటిస్ అనేటువంటి సమస్య మీకు వినే ఉంటారు. ఈ మధ్య మీడియాలో కూడా ఒక ప్రముఖ టీవీ అలాగే సినిమా యాక్టర్కి కూడా వచ్చింది మయోసైటిస్ అనేటువంటి సమస్య. అలాంటి సమస్యలు రాకుండా, అంటే కండరాలకు సంబంధించినటువంటి వ్యాధులవి. సో కండరాలు వాపు గురవడము, కొందరికి కండరాలను పట్టి ఉంచేటువంటి నరాలు దెబ్బతింటాయి. అలాంటి వ్యక్తులకు అరచేతులు, పాదాలు తిమ్మిరులు బీభత్సంగా వస్తుంటాయి. ఇలాంటి వ్యక్తులకు ఈ ఈ చిన్న చిట్కా అనేది, ఈ చిన్న రకంగా మనం ఎక్సర్సైజ్ చేసుకున్నట్లయితే చాలా చక్కగా అదుపుతుంది అదుపులోకి వస్తుంది. ఇక మూడవది, ఫోన్లో వద్దన్న మనం రోజు గంటలు గంటలు మాట్లాడుతూనే ఉంటాము. ఎక్కువ స్క్రీన్ టైం అనేది ఉంటూనే ఉంటుంది. సో ఫోన్ మాట్లాడేటప్పుడు ఇయర్ ఫోన్స్ కానీ ఇయర్ బడ్స్ పెట్టుకుంటూ మాట్లాడుతున్నప్పుడు కూడా ఎక్కువసేపు నడవండి. అలా నడుస్తూ ఉండడం వల్ల కూడా కొన్ని కిలో క్యాలరీస్ ఎనర్జీ అనేది బర్న్ అవుతుంది. తద్వారా కూడా ఫ్యాట్ డిపాజిట్ అనేది శరీరంలో తగ్గుతుంది. ఈ విధంగా ఈ మూడు చిన్న స్టెప్స్ చేసుకున్నట్లయితే మనము ఎలాంటి ఫుడ్ తీసుకున్నప్పటికీ కూడా ఆ డైట్ అనేది మేనేజ్ చేస్తూ వెయిట్ అనేది షెడ్ అయ్యే ప్రమాదం మనకు చాలా ఈజీగా అవుతుంది. సో బరువు చాలా ఈజీగా తగ్గుతాము, మళ్ళీ ఇబ్బందులు కలగకుండా మనం కాపాడుకోవచ్చు. ఇవన్నీ పాటించండి, సో that హెల్తీగా ఉండే అవకాశాలు ఉంటాయి. విన్నారు కదండి. సో రేపటి మంచి టాపిక్లో ఇంకోసారి కలుసుకుందాం. Thank you అండి.